తిరుపతిలో భక్త కనకదాసు విగ్రహ ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. కురబ, కురవ, కురమ కులాల ఆరాధ్య దైవం భక్త కనకదాసు విగ్రహాన్ని రాష్ట్ర మంత్రి సవిత ఆదివారం ఉదయం ఘనంగా ఆవిష్కరించారు. తిరుపతి బాలాజీ కాలనీ కొడలిలో గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం నుండి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని పూర్ణ కుంభం సర్కిల్ వరకు ర్యాలీగా తరలివచ్చారు. అనంతరం పూర్ణ కుంభం సర్కిల్ వద్ద భక్త కనకదాసు విగ్రహాన్ని ఆ సంఘం నాయకులతో కలిసి ఘనంగా ఆవిష్కరించారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరి తిరుపతిలో ఏదైతే వెంకటేశ్వర స్వామి భక్తుడు ప్రజల కోసం, అణగారిన జాతుల కోసం ఎంతో పోరాటం చేసిన ఒక ఉద్యమకారుడు, ఒక గాయకుడు, ఒక కవి, గొప్ప కవి, మరి ఆ భక్త కనకదాసు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఈరోజు మా కుల బాంధవులు అందరం కలిసి విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టాం. ఈరోజు ఘనంగా కురువులు అందరం కలిసి మా కుల వృత్తుల గురించి, అదేవిధంగా భక్త కనకదాసు గారి కాంచు విగ్రహ ఆవిష్కరణ కోసం వచ్చాం. భక్త కనకదాసు గారు దాసల కల్లా గొప్ప దాసు కనకదాసు గారు. ఆయన ప్రజల కోసం అహర్నిశలు కష్టపడ్డాడు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడిని ఉడిపిలో ఇప్పటికీ ఒక నిదర్శనం ఉంది. భక్తులందరూ, సామాన్యమైన ప్రజలు కూడా భక్తాదులందరూ దర్శనం చేసుకోవాలని ఆయన పాడిన కీర్తనలకు స్వయాన శ్రీకృష్ణుడు గారే వెనక్కి తిరిగి దర్శనం ఇచ్చిన గొప్ప వ్యక్తి భక్త కనకదాసు గారి విగ్రహావిష్కరణ కోసం ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నాం.
జై కురబ. ఈరోజు తిరుపతిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఆయన వరముచే జన్మించినటువంటి శ్రీ కనకదాసు గారి యొక్క విగ్రహావిష్కరణ పూర్ణకుంభం కూడలిలో అత్యంత అద్భుతంగా జరుగుతుంది. ఈ సమావేశానికి చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లా, రాయలసీమ జిల్లాల నుండి, కోస్తా జిల్లాల నుండి కురబల నాయకులు, కురమకుల సభ్యులు, కుల బాంధవులందరూ విచ్చేస్తున్నారు. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల నుండి తమిళనాడు సేలం నుండి కళాకారులు, చెన్నై నుండి కళాకారులు, శ్రీలంక నుండి కురబ కులస్తులు, కోయంబత్తూరు నుండి కురబ కుల నాయకులు, ప్రముఖంగా కర్ణాటక నుండి నాయకులందరూ కూడా విచ్చేశారు. ఈ కార్యక్రమం అంతా కూడా రాష్ట్ర మంత్రివర్యులు కురబ కుల ముద్దు బిడ్డ శ్రీ ఎం సవితమ్మ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ఆమె యొక్క ఆధ్వర్యంలో ఆమె సహాయ సహకారాలతో వాళ్ళ తండ్రి ఎస్ రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం ఆమె బహుకరించినటువంటి కాంస్య విగ్రహాన్ని ఈరోజు తిరుపతిలో అత్యంత అద్భుతంగా ఆవిష్కరణ జరగబోతున్నది. ఈ కార్యక్రమానికి కర్ణాటక నుండి హెచ్ఎం రేవణ గారు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, ఈ రాష్ట్రంలో ఉండే మా కుల అధికారులు, మేధావులు, పండితులు, కళాకారులు పెద్ద ఎత్తున దాదాపు 10,000 మంది విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి విచ్చేస్తున్నారు. ఇప్పుడు మాకు అందుతున్న వార్త, Kuppam నుండి ఇటువైపు అనంతపూర్, కర్నూలు నుండి, ఇటువైపు చెన్నై నుండి, ఇటువైపు విజయవాడ, ఏలూరు నుండి కూడా మా కుల బాంధవులు వస్తున్నారు. వారికి అందరికీ కూడా తిరుపతి, చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లా కురబ కుల తరపున స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయమని, ఆ దేవదేవుని యొక్క కృప అందరిపైన ఉండాలని చెప్పి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న కార్యకర్తలు ధన్యవాదాలు. జై కనకదాస, జై కురుబ.
శ్రీ భక్త కనకదాసు యొక్క విగ్రహ ఆవిష్కరణ మన పూర్ణ కుంభం జంక్షన్లో మన ఆనరబుల్ మినిస్టర్ శ్రీమతి కవిత గారి ఆధ్వర్యంలో ఆవిష్కరించబడుతుంది. ఈ విగ్రహానికి ఇక్కడే ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటే, సుమారు ఆల్ ఇండియాలో 14 కోట్ల జనాభా కురుబ కులస్తులు ఉన్నారు. వివిధ రకాలుగా ధన్గరు, కురుంబ, కురువ, కురుమ, ఈ తెలంగాణలో రకరకాల పేర్లతో ఉన్నారు 14 కోట్ల మంది. అందరూ కూడా దేవదేవుడైనటువంటి మన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ విగ్రహాన్ని చూసి సంతోషించి తరించిపోవాలని చెప్పేసి అందరికీ గుర్తింపుగా ఈ విధంగా మన మేడం అయినటువంటి మినిస్టర్ మేడము, వారి ఫాదర్ అయినటువంటి తెలుగుదేశం పెద్ద లీడరు, ఎక్స్ మినిస్టర్ అయినటువంటి శ్రీ ఎస్ రామచంద్రారెడ్డి గారు కీర్తిశేషులు వారి గౌరవార్థము ఆమె బహుకరించినారు. ఆ విగ్రహావిష్కరణ కొరకు తండోపతండాలుగా జిల్లా నుండి, రాయలసీమ జిల్లాల నుండి, నలుమూల నుండి, ఈవెన్ తమిళనాడు నుండి, సేలము, కోయంబత్తూరు, మద్రాస్, ఈవెన్ శ్రీలంక నుంచి కూడా కొంతమంది విచ్చేసినారు. అప్పుడే ఇంకా ఇప్పుడు వాహనాలన్నీ దండిగా వస్తున్నాయి. వాళ్ళు వచ్చిన వెంటనే షార్ట్లీ ఊరేగింపు స్టార్ట్ అయింది. ఊరేగింపు అనంతరము విగ్రహావిష్కరణ, ఆ తదుపరి బహిరంగ సభ రామతులసి కళ్యాణ మండపంలో జరుగుతుంది. కావున ఇక్కడ విచ్చేసినటువంటి ఆ విలేకరులకు మరియు అందరికీ, శ్రీ కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు, కృతజ్ఞతలు.